Welcome to NSR news. TRS నాయకులు అధికారం కోల్పోయి ఏం మాట్లాడుతున్నారో తెలియని పరిస్థితిలో పిచ్చి ప్రేలాపనలు చేస్తున్నారని కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి బండి రమేష్ విమర్శించారు. అసెంబ్లీలో స్పీకర్ను ఉద్దేశించి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఆదివారం బండి రమేష్ ఆధ్వర్యంలో బాలనగర్ శోభన సెంటర్లో జగదీష్ రెడ్డి బొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ ఉన్నత స్థాయిలో ఉన్నవారు గౌరవ మర్యాదలు ఇచ్చి పుచ్చుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా అధ్యక్షుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి మాట్లాడుతూ దళిత స్పీకర్ను ఉద్దేశించి జగదీష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేకనే టిఆర్ఎస్ నాయకులు ఇలా మతితప్పి మాట్లాడుతున్నారన్నారు. దిష్టి బొమ్మ దగ్ధం సందర్భంగా కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున టిఆర్ఎస్కు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, రేవంత్ రెడ్డి జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ సీనియర్ నాయకులు, marketing committee members, temple committee members, block అధ్యక్షులు, బ్లాక్ మహిళా అధ్యక్షురాలు, డివిజన్ అధ్యక్షులు, డివిజన్ మహిళా అధ్యక్షురాలు, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ నాయకులు, మైనారిటీ నాయకులు, ఎస్సీ సెల్ నాయకులు, బీసీ సెల్ నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఖబర్దార్ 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 TRS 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 ఖబర్దార్ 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 జై కాంగ్రెస్ నాయకత్వం సోనియా గాంధీ నాయకత్వం రాహుల్ గాంధీ నాయకత్వం బండి రమేష్ నాయకత్వం నాయకత్వం జై కాంగ్రెస్ ఖబర్దార్ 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 జగదీష్ రెడ్డి ఖబర్దార్ జగదీష్ రెడ్డి ఖబర్దార్ జగదీష్ రెడ్డి ఖబర్దార్ జగదీష్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఖబర్దార్ ఖబర్దార్
కొంచెం జరగండి, కొంచెం వెనకాల జరగండి.
ఖబర్దార్ ఖబర్దార్
ఖబర్దార్ బాబు
ఖబర్దార్ ఖబర్దార్ Congress party Congress party Congress party.
BRS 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 BRS.
Jagadish Reddy గారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకుడు మన అసెంబ్లీ స్పీకర్ గారి మీద ఒక అనుచితమైన వ్యాఖ్యలు చేయటమే కాకుండా స్పీకర్ అనే మినిమం గౌరవ మర్యాద లేకుండా వారు మాట్లాడిన దుర్భాషలు ఏదైతే ఉన్నాయో దానికి నిరసనగా ఈరోజు మేము కూకట్పల్లిలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కూకట్పల్లిలో ప్రతి డివిజన్లో కూడా ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. దాని కార్యక్రమానికి గౌరవ అతిథిగా మా డిసిసి ప్రెసిడెంట్ గారు హరివర్ధన్ రెడ్డి గారు రావటం మాకెంతో సంతోషకరం. ఎందుకంటే ఇగో చూస్తున్నారు కదా మీరు, ఇప్పుడు మా కార్యకర్తలు ఏదైతే కాంగ్రెస్ కార్యకర్తలు అయితే ఈ బీఆర్ఎస్ వాళ్ళ మీద విసిగి వేసారిపోయి వాళ్ళ కస్తీరా ఆయన బొమ్మని దిష్టి బొమ్మను తయారు చేసి తగలబెట్టడం కూడా జరుగుతూ ఉంది. ఏదైతే బీఆర్ఎస్ వాళ్ళు ఒక వాళ్ళ అధికారం కోల్పోయి వాళ్ళ చేష్టలు ఉడిగి వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక ఒక దీంతో వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉన్నారు. దాన్ని మేము నిరసిస్తున్నాం, మేము ఖండిస్తున్నాం. ఆయన ఒక మరి ఉన్నత పదవులు అలంకరించినటువంటి వ్యక్తికి మినిమం గౌరవం అనేది సర్వ సమాజంలో ప్రతి వాడికి ఒక ఇదనేది ఉంటుంది. అటువంటిది కూడా మర్చిపోయి ఏదైతే జగదీష్ రెడ్డి గారు విర్రవీగారో దాన్ని మేము నిరసిస్తూ ఖండిస్తా ఉన్నాం. దానికి వాళ్ళ రాష్ట్రం అంతా కూడా మేము నిరసనలు తెలియజేస్తూ ఉన్నాం. అందులో భాగంగా కూకట్పల్లి నుంచి కూడా మేము ఈ కార్యక్రమం తీసుకున్నాం. ఇక ముందు ఎప్పుడు అటువంటి జరగకూడదని చెప్పి మేము మనసా వాంఛ కాంక్షిస్తా ఉన్నాం. ఇప్పుడు మా గౌరవ పెద్దలు